హనుమ శరణం.
మారుతి శరణం.
హనుమ శరణం.
మారుతి శరణం.
హనుమ శరణం.
మారుతి శరణం.
హనుమ శరణం.
మారుతి శరణం.
హనుమ శరణం.
జై హనుమ.
జై జై హనుమ.
జై హనుమ.
జై జై హనుమ.
జై హనుమ.
జై జై హనుమ.
కంచి కామకోటి పీఠ Maruthi kshetramలో మాసే మాసే ప్రయుక్త పౌర్ణమి సందర్భాన్ని పురస్కరించుకుని ఉదయం స్వామివారికి మహాన్యాసపూర్వక ఏకాదశి రుద్రాభిషేకములు, ప్రదోషంలో సువర్చలా సమేత ప్రసన్నాంజనేయ స్వామి వారి కళ్యాణ మహోత్సవం గత కొన్ని సంవత్సరాలుగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్న సంగతి తెలిసిందే. ఈ సందర్భాన్ని పురస్కరించుకుని దేవాలయంలో విశేషంగా మనకి ఈరోజు శ్రీ సువర్చలా సమేత ప్రసన్నాంజనేయ స్వామి వారి కళ్యాణ మహోత్సవం ఇప్పుడిప్పుడే తలపురాలు కూడా అయిపోయినాయి. నైవేద్యము, హారతి, మంత్రపుష్పం ఈ కార్యక్రమాలు మిగిలాయి. భక్త మహాశయులందరికీ ఒక విశేష సూచన ఏమంటే, ఈరోజు 21వ తారీఖు జ్యేష్ఠ పౌర్ణమి మహాపర్వదినం. ఈ సందర్భంగా మనందరి సమక్షంలో మీ అందరి పక్షాన, దేవస్థానం పక్షాన స్వామివారికి విన్నవించాలి. అలా చేయడం మూలంగా సకల దిగ్విజయాలు కలిగే విధంగా ఉంటుందని చెప్పి సంకల్పిత శ్రావణ మాసంలో దేవాలయంలో 108 మంది ఋత్విజుల చేత శ్రీమద్ రామాయణ పారాయణ మహోత్సవము, శ్రీమద్ వాల్మీకి విరచిత శ్రీమద్ రామాయణ పారాయణ సహిత శ్రీరామ సామ్రాజ్య పట్టాభిషేక మహోత్సవం చేయబోతా ఉన్నాం. దీనికి అష్టోత్తర శత సహితంగా రోజు ఉదయం 8 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు ఈ 108 మంది రామాయణ పారాయణ చేస్తారు. మధ్యాహ్నం 2 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు శ్రీమద్ రామాయణ పారాయణ చేస్తారు. అట్లాగే 6:30 7 గంటలకి ఆ ప్రతిష్ట కలశ స్థాపన దగ్గర ఆ వేయించేస్తున్నటువంటి సీతా రామ లక్ష్మణ సహిత ఆంజనేయ హనుమత్ స్వామి సమేతంగా అక్కడ ఉన్నటువంటి వేదిక దగ్గర విశేషంగా ఏకహారతి నుంచి మహాహారతి వరకు హారతులు ఇచ్చి మహామంత్ర పుష్పం చేయడం, ప్రసాద వితరణ ఇవన్నీ ఉంటాయి. ఇవి నిత్యము 11వ తేదీ నుంచి 18వ తేదీ దాకా జరుగుతాయి. అయితే ఇందులో భాగంగానే శ్రీమద్ రామాయణంలో, వాల్మీకి విరచిత శ్రీమద్ రామాయణంలో 24,000 శ్లోకాలకి రోజు ఇవే సమయాలకి చక్కగా హోమ కార్యక్రమం చేస్తారు. ప్రతి శ్లోకానికి కూడా ఆవిర్భావం ఇచ్చి హోమం చేస్తారు. చాలా చక్కటి కార్యక్రమం ఇది. సహజంగా లోక కళ్యాణార్థం ఐతిహాసికంగా ప్రపంచంలో ఉన్నటువంటి ఈ భక్తజన పీడిత తాడిత వాళ్ళకి సంబంధించినటువంటి అనారోగ్య మానసిక క్లేశ పరిస్థితులు, వ్యక్తిగతంగా ఎవరైతే ఇందులో కార్యక్రమంలో గోత్రనామాలతో భాగస్వాములు అవుతారో వాళ్ళందరికీ కూడా కుటుంబ శాంతి, అట్లాగే కుటుంబంలో ఉండేటటువంటి ఏదన్నా మానసిక క్లేశములు, ఆరోగ్య క్లేశములు, శారీరక సంబంధమైనటువంటి ఇబ్బందులు, ఇవి కాకుండా వాళ్ళు తలచినటువంటి పని ఉద్దీపనగా ఒక రామబాణం వేస్తే ఎంత శరాఘాతంగా పని ఇక్కడ అవుతుందో, రాక్షస సమానం జరుగుతుందో, అట్లే ఆ శ్రీరాముడు తలుచుకుని ఈ రామాయణ పారాయణంలో పాల్గొంటే మన మనసులో ఉన్నటువంటి అభీష్టాలన్నీ కూడా నెరవేరి అన్ని మంగళకరమైనటువంటి పనులు ఇంట్లో జరగడానికి అవకాశం ఉంటుందని చెప్పి తెలియజేస్తూ, ఇందులో సముచితంగా అందరూ విశేషంగా పాల్గొనాలని చెప్పి దీనికి సంబంధించి కరపత్రాలు వచ్చాయి, అందరూ తెలుసుకొని వాటిల్లో పాల్గొని ఆ శ్రీమద్ రామాయణ కార్యక్రమం చాలా పెద్ద బృహత్తరమైనటువంటి కార్యక్రమం కావడం చేత ఇందులో అష్టోత్తర శత శ్రీమద్ వాల్మీకి పారాయణ సహిత శ్రీరామ పట్టాభిషేక మహోత్సవం, ఇందులో స్వామివారి కళ్యాణం ఉంటుంది ఒకరోజు, అట్లాగే స్వామివారికి చివరి రోజు పట్టాభిషేక మహోత్సవం చేస్తారు. ఇవి కాకుండా శ్రావణ మాసం కావడం చేత 16వ తేదీన సామూహిక వరలక్ష్మి వ్రతాలు కూడా చేస్తారు. ఇలా అన్నీ మనం నిత్యము ప్రతి శుక్రవారం కూడా సామూహిక కుంకుమ పూజలు చేసుకుంటున్నాం అవి శ్రావణ మాసంలో. అందులో భాగంగానే ఇది కూడా కార్యక్రమం. ఇవి కాక సాయంకాలం ఒక అరగంట సేపు చక్కగా మహాత్ములను పిలిచి, పెద్దవాళ్ళని పిలిచి శ్రీమద్ రామాయణం మీద ప్రవచనాలు, ఇంకా అనేక అనేక సాంస్కృతిక కార్యక్రమాలతోటి ఈ శ్రీమద్ రామాయణ పారాయణ మహోత్సవాలు ద్విగుణీకృతంగా ఒక బ్రహ్మోత్సవంలాగా, ఒక నవరాత్రులాగా, ఒక కార్తీక మాసంలాగా చక్కగా జరిగేటటువంటి ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి అందరూ దృష్టిలో ఉంచుకుని ఇదోధిక ఆర్థిక హార్దిక సహాయ సహకారాలు అందించి ఆ శ్రీరామచంద్రుడి ఆశీస్సులు పొందుతారు కదా అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం. అట్లాగే 25వ తారీఖు నాడు సంకటాల చతుర్దశి, ఇవాళ 21, మరి 4 రోజుల్లో సంకటాల చతుర్దశి ఉదయం నుంచి కూడా ఉపవాసం ఉండి సాయంత్రం మన గణపతి దగ్గర చక్కగా అభిషేకము సహస్రనామార్చన చేసుకునే అవకాశం ఉంటుంది. అందులో కూడా భక్తులు పాల్గొనాల్సిందిగా తెలియజేస్తూ, ఇలాగా స్వామివారి కైంకర్యంలో భక్తులందరూ కూడా మరి మరి ప్రత్యేకంగా పాల్గొంటారని చెప్పి తెలియజేస్తూ, బోలో శ్రీరామచంద్రమూర్తికి, సీతామాయికి, లక్ష్మణస్వామికి, ప్రసన్నాంజనేయ స్వామివారికి, గౌరీ శంకరులకు, జగద్గురువులకు హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. మారుతి శరణం, మారుతి శరణం, మారుతి శరణం.
హనుమత్ శరణం, హనుమత్ శరణం, హనుమత్ శరణం.
జై హనుమ, జై హనుమ, జై హనుమ, జై హనుమ, జై హనుమ.
జై జై హనుమ, జై జై హనుమ, జై జై హనుమ, జై హనుమ.
మేళం.
一个不叫，不能一起，只要一个。